అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు డి పద్మావతి గారు రచించిన వాలి దుందుభి అనే కథను విందాం. ఈ కథ జూన్ 2011 చందమామలో ప్రచురింపబడింది. పూర్వకాలమందు దుందుభి అనే రాక్షసుడు ఉండేవాడు. వానిది ఎనుబోతు స్వరూపము. దుందుభికి దెబ్బలాట అంటే సరదా. అందుచేత ఎల్లప్పుడూ ఎవరితో కయ్యానికి కాలు దువ్వడమా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకనాడు వాడు సముద్రుని వద్దకు పోయి, సాగర మహారాజా, పంచభూతాలలోనూ ఒకడువైన నీవు మహాగంభీరుడవు అని గర్విస్తూ ఉంటావే, నిజంగా నీవు వీరుడవైతే నాతో యుద్ధం చేసి నన్ను జయించు చూద్దాం అంటూ సవాలు చేశాడు. అందుకు సముద్రుడు, నీతో యుద్ధం చేయటానికి నాకు తీరిక లేదు, తగిన సామర్థ్యమూ లేదు. హిమవంతుని వద్దకు వెళ్ళావంటే నీ కోరిక తీరుతుంది అని చెప్పాడు. దుందుభి వెంటనే హిమవంతుని దగ్గరకు పోయి నోటి మాటలతో యుద్ధానికి రమ్మనటం వీరలక్షణం కాదని తలచి కొమ్ములతో శిఖరాలను పొడవు చూశాడు. కానీ శిఖరం మీద ఉన్న హిమవంతుడిది చూసి, ఎందుకయ్యా ఇలా నన్ను కొమ్ములతో కుమ్ముతున్నావు, నీ ఉద్దేశం ఏమిటి అని అడిగేసరికి, నీవు మహావీరుడవని సముద్రుడు చెప్పాడు. పౌరుషముంటే నాతో యుద్ధం చేసి గెలవమంటూ తొడగొట్టాడు దుందుభి. అప్పుడు హిమవంతుడు వానితో, అయ్యా, సముద్రుడు పొరపడ్డాడు. నేను వీరుడనన్నమాట నిజమే, కానీ నిన్ను ఎదిరించలేను. తారతమ్యం తెలుసుకోకుండా దుడుంగుమని గాలం వేసేవాణ్ణి కాను నేను. ఇంతకు నీతో యుద్ధం చేస్తూ కూర్చోడానికి నాకు తీరిక లేదు. ఏమి అంటే అనేక మంది మునులు నా సాన్నిధ్యాన్ని చేరి నన్ను ఆనందింపజేస్తూ ఉంటారు. వారు శాంతిప్రియులు, వారికి ఇటువంటి యుద్ధాలు గిట్టవు అన్నాడు. అప్పుడు దుందుభి, ఏమిటయ్యా హిమవంతుడా, నీళ్లు నములుతావేం? ఇప్పుడు నేను ఎవరో ఒక వీరుణ్ణి యుద్ధంలో జయించి గాని ఇంటికి వెళ్ళను అని భీష్మించాడు. వాని ఉత్సాహం గమనించిన హిమవంతుడు, ఓయి వీరుడా, వానర చక్రవర్తి అయినటువంటి వాలిని ఎరుగుదువు కదా, అతనికి సాటి వీరులు ముల్లోకాలలోనూ లేరు. నీవు పోయి అతన్ని పిలిచావంటే నీ సరదా తీరుతుంది అనేసరికి, సరే నాయనా, నీవు యుద్ధం చేయకపోతే పోయావు, మరొకడిని చూపించావు, అదే 10,000 అని సంతోషిస్తూ దుందుభి వాలి ఉండే కిష్కింధపురికి చేరుకున్నాడు. దుందుభి అక్కడికి చేరుకునేసరికి అర్ధరాత్రి కావటం చేత వాలి మంచి గాఢ నిద్రలో ఉన్నాడు. ఉరుముల వంటి అరుపులతో దుందుభి అల్లరి చేయగా వాలికి మెలకువ వచ్చి, ఓయి దుందుభి, నీ సంగతి నాకు తెలుసు. అర్ధరాత్రి వేళ వచ్చి ఎందుకట్లా బొబ్బలు పెడతావు? పో పో, ప్రథమం తప్పిదంగా నిన్ను క్షమించి విడిచిపెడుతున్నాను అన్నాడు. దుందుభి నవ్వుతూ, నీవు నన్ను ప్రథమ తప్పిదంగా విడిచిపెట్టనక్కరలేదు. నిన్ను యుద్ధంలో జయించడానికే ఇప్పుడు నేను వచ్చాను. కనుక నీకు ఇదే ఆఖరు రాత్రి. ఈ రాత్రి అంతఃపురంలో హాయిగా నిద్రించి రేపటి రోజున నాతో పోరు సల్పడానికి సిద్ధంగా ఉండవలసింది. మళ్ళీ పొద్దున్నే వస్తాను అంటూ గర్జించి వెళ్ళిపోయాడు. ఉదయాన్నే వచ్చి దుందుభి మళ్ళీ సింహనాదం చేశాడు. అప్పుడు వాలి దుందుభితో, ఏమిరా, నీకింకా జ్ఞానం కలగలేదా? నాతో యుద్ధానికే నిశ్చయించుకున్నావా? నీతో యుద్ధం చేయడం అంటే నా వంటి వానికి చాలా గౌరవం తక్కువ.
అయినా నీ పీడ తొలగించడం లోకానికి క్షేమకరమనే ఉద్దేశంతో ఒప్పుకుంటున్నాను అని చెబుతూ ఒక్క క్షణంలో యుద్ధానికి సిద్ధమై వచ్చాడు. తక్షణమే ఇద్దరూ కలియబడ్డారు. కానీ దుందుభి చావటానికి వాడు ఉత్సాహపడినంతసేపైనా పట్టలేదు. వాలి విజయ గర్వంతో జయ జయధ్వానం చేసుకుంటూ దుందుభి కళేబరాన్ని బలం కొద్ది కాలితో ఎగరకు తన్నాడు. ఆ కళేబరం సరాసరి పోయి మతంగ మహర్షి ఉండే ఋష్యముఖ పర్వతం పైన పడింది. దుందుభి ముక్కుల నుండి నోటి నుంచి వచ్చే రక్తధారలతో ఆ పర్వతం అంతా తడిసిపోయింది. ఇదంతా దివ్య దృష్టి వలన తెలుసుకున్న మతంగ మహర్షి కోపగించి, ఇటువంటి అకార్యం చేసిన వాలి ఎప్పుడైనా ఈ పర్వతం మీదకి వచ్చినట్లయితే తల పగిలి చస్తాడని శపించాడు. ఈ సంగతి భటుల వలన విని వాలి వెంటనే మతంగుని వద్దకు వెళ్ళి, మహానుభావ, తెలియక తప్పు చేశాను, నా తప్పును క్షమించండి అని బతిమిలాడాడు. కానీ అందుకు ఋషి, ఓ అబ్బాయి, నిప్పు తెలిసి తాకినా కాలుతుంది, తెలియక తాకినా కాలుతుంది, నా మాటకు తిరుగులేదు, అనుభవించవలసిందే అని చెప్పి పంపివేశాడు. ఆ శాప భయం వల్ల వాలి తన జీవితంలో మరెన్నడూ ఋష్యముఖానికి పోనే లేదు. ఎంతటి వీరుడు, శూరుడు, ధైర్యశాలి అయినా వాలి వంటి వాడు సైతం ఋషి శాపానికి లొంగిపోవలసి వచ్చింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.